హాయ్ అండి, welcome back to Kittu Lucky village vlogs all అండి. ఈరోజు నేను చూపించబోయే రెసిపీ మనందరికీ తెలిసినదే, కానీ ఇవి బొబ్బట్లు అండి. మేమైతే ఇంతకుముందు బొబ్బట్లు ఏం చేసుకోకపోయేది, కానీ ఇప్పుడు చేసుకుంటున్నాము. అప్పుడైతే పూర్ణాలు చేసుకునేది మేము. ఈ బొబ్బట్ల లోపల పెట్టే స్టఫ్ తోటే పూర్ణాలు చేసేది. చూడండి, ఇప్పుడు నేను చేసి చూపిస్తాను. భలే భలే బొబ్బట్లు అండి. ఉగాది రోజు మాత్రం ఖచ్చితంగా చేసుకోవాల్సిందే కదండి. ఫస్ట్ అయితే మైదాపిండి తీసుకొని దాంట్లో మనకు కలర్ మంచిగా రావాలంటే కొంచెం లైట్గా చిటికెడు పసుపు వేసుకొని కొంచెం సాల్ట్ వేసుకొని ఇలా లూజ్గా కలుపుకోండి. మీరు ఆయిల్ టచ్ చేయాల్సిందే. ఇది ప్రాసెస్ అంతా ఎక్కువ ఆయిల్ తోటే జరుగుతుందండి. ఆయిల్ అండ్ గీ తోటే జరుగుతుంది. చూసిరా నేను ఎంత అదిగా కలుపుకున్నానో, అంత మంచిగా డౌలాగా ఎంత బాగుందో చూడండి. అసలు చేతికి అంటొద్దు అంటే ఆయిల్ రాసుకోవాల్సిందే. శనగపప్పుని ఒక 2 గంటల ముందర నానేసుకోండి. నానేసుకుని మామూలుగా ఉడకబెట్టుకొని పక్కకు పెట్టేసుకోండి. దాన్ని ఇప్పుడు మనం మిక్సీ జార్లో కొంచెం తీసుకొని దానికి తగ్గట్టుగా కొంచెం బెల్లం వేసుకుందామండి. బెల్లం వేసుకొని దాన్ని మిక్సీ చేసేసుకోవాలి. దాంట్లో 2 ఇలాచీ కూడా వేసుకోండి. ఇలాచీ వేసుకొని మిక్సీ చేసుకుందామండి మనము. మిక్సీ చేసుకున్నాక చూడండి, ఇప్పుడు మెత్తగా మిక్సీ అయిపోతుంది. మంచిగా తిరగని కూడా తిరగదండి, మంచిగా కరెక్ట్గా అయిపోతుంది. అయితే కొంచెం లూజ్గా ఉంది అని మీకు అనిపిస్తే మీరేం చేయండి, నాకైతే కొంచెం లూజ్ అనిపించింది, నేను దాన్ని వేడి చేస్తున్నానండి. చూడండి, లూజ్ అయినా బాధపడాల్సిన పని ఏం లేదండి. పొయ్యి మీద పెట్టి వేడి చేస్తే ఈజీగా దగ్గర అయిపోతుంది. నెక్స్ట్ వచ్చేసి మనం వేరే ఏ కవర్లో ఎందుకు, ఆయిల్ కవర్లోనే చేసుకుందామని నాకు దగ్గర ఫ్రీడమ్ ఆయిల్ కవర్ ఉంది. దాన్ని ఇలా అన్ని సైడ్స్ కట్ చేసేసాను. కట్ చేసి నేను ఒక చిన్న దానిలాగా చేసుకున్నానండి. మనము పూరి దానిలాగా, పూరి వరకు అయితే సరిపోతుంది, అంత పెద్ద పెద్దగా అవసరం లేదనేసి నేను చిన్నగా కట్ చేశాను దాన్ని. చూడండి, ఇప్పుడు దాన్ని మంచిగా సమానంగా కట్ చేసుకున్నాను. మనం ఇప్పుడు చేయితోటి అదమటానికి కావడానికి అనువుగా ఉంటుంది. ఆయిల్ అయితే ఖచ్చితంగా దేనికైనా మిడిల్లో రాసేయాల్సిందండి. చూడండి, నేను ఇలా కట్ చేసుకున్నానండి, మనకైతే ఈజీగా ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి నేను పూర్ణాల పిండిని ఇలా రౌండ్గా చేస్తున్నాను. ఇప్పుడు ఆ పూరీలో పెట్టండి. చూడండి ఎట్లా ఈజీగా స్ప్రెడ్ అవుతుంది కదా, అంతా మంచిగా దాన్ని పూర్తిగా కవర్ చేయండి. మొత్తం ఇలా కవర్ చేసుకున్నాక దాన్ని మనము ఇందాక పూరి ఏదైతే ఫ్రీడమ్ ఆయిల్ కవర్ కట్ చేసాం కదా, ఆ కవర్లో కింది దాని మీద పెట్టేసి లైట్గా చేయితోటి పెట్టి ట్యాప్ చేయండి. మంచిగా ఆయిల్ రాసుకోండి. మీరు చేతికి ఆయిల్ రాసుకోకుంటే మాత్రం పని జరగదండి, అది ఖచ్చితంగా ఆయిల్ రాసుకోవాలి. నెక్స్ట్ వచ్చి దానిపైన కవర్ పెట్టేసి నేను ఇలా అదుముతున్నాను కదా, ఎంత బాగుంటుంది అంటే అసలు మీకు అది నిజంగా మనమేనా చేసింది అనిపిస్తుంది, అంత పర్ఫెక్ట్గా వస్తుందండి నిజంగా. చూసారు కదండి ఎంత బాగుందో. అలా అవుపడుతుందని మీరు ఏమనుకోకండి, అసలు నీకు పేనం మీద వేస్తే పూర్తిగా అయిపోతుంది. పేనాన్ని అయితే వేడి చేసేసుకోండి. దానిపైన కొంచెం గీ రాసేసుకోండి. గీ కూడా మంచిగా రాసుకుంటేనే, గీ వేసుకుంటేనే జరుగుతుందండి. నేనైతే గీ వేసాను, ఆల్రెడీ పేనానికి రాసాను. అండ్ నెక్స్ట్ దానిపైన కూడా గీ వేసేసాను. చూడండి, గీ వేసేసాక చూసారు ఎంత బాగా వచ్చింది కదా కలర్. ఆ కలర్ ఎప్పుడు వస్తుంది అంటే మనం కొంచెం లైట్గా వేసుకోండి పసుపు, అప్పుడే ఆ కలర్ వస్తుంది. స్వీట్నెస్ పెరగాలి అంటే దాంట్లో కొంచెం సాల్ట్ కూడా ఉండాలండి. మనము ఇందాక పిండి కలిపేటప్పుడు కలుపుకున్నాక మన బొబ్బట్లు అయితే రెడీ అయిపోయాయండి. చూసారు కదా, ఇంత ఈజీగా చేసుకోవచ్చండి. వేడి వేడి బొబ్బట్లు రెడీ అయిపోయాయి. దాని మీద నెయ్యి వేసుకొని తింటే ఆహా ఎంత బాగుంటుందో అండి. చూడండి మంచిగా ఇప్పుడు నేను తుంచుతుంటే అసలు ఎంత మెత్తగా ఉన్నాయో చూసిరా. అంత కాలుతుందండి నా చెయ్యి అయితే, కానీ చాలా మెత్తగా ఉన్నాయి. లోపల చూడండి ఎంత బాగా మంచిగా ఉందో అసలు. అసలు నోట్లో వేసుకుంటే కరిగిపోయేంత బాగున్నాయండి. Thank you for watching and please subscribe my channel అండి. ఇంత మంచి మంచి వంటల కోసం ప్లీజ్ వాచ్.